People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీ వైసీపీ కీలక నిర్ణయం. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఆ కూటమికే మద్దతు. అస్సాంలో 18 ఏళ్లు దాటిన వారికి నో ఆధార్. సీఎం హిమంత బిశ్వశర్మ మంత్రివర్గం నిర్ణయం. త్వరలో భారత్లో ఓపెన్ ఏఐ తొలి ఆఫీస్. ఉద్యోగ నియామకాలు చేపట్టిన సంస్థ. వీధి కుక్కలను స్టెరిలైజ్ చేసి రిలీజ్ చేయండి. సుప్రీంకోర్టు. చెన్నైని ముంచెత్తిన భారీ వర్షం. ఐఎండీ హెచ్చరికలు. ఉపరాష్ట్రపతి ఎన్నికపై వైసీపీ కీలక నిర్ణయం తీసుకుంది. ఎన్డీఏ ప్రతిపాదించిన అభ్యర్థి రాధాకృష్ణన్కే తమ మద్దతు ఉంటుందని వైసీపీకి చెందిన కీలక నాయకుడు ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ ప్రకటించారు. గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా వైసీపీ ఏర్పడింది అన్నారు. గతంలో ఉప రాష్ట్రపతి ఎన్నికల్లోనూ ఎన్డీఏకు మద్దతు ఇచ్చామని గుర్తు చేశారు. అదేవిధంగా పార్లమెంటులో పలు బిల్లుల ఆమోదానికి మద్దతు ఇచ్చినట్లు గుర్తు చేశారు. నెంబర్ గేమ్ ఉండొద్దనే ఉద్దేశంతో ఎన్డీఏకు మద్దతు ఇస్తున్నామని వెల్లడించారు. అప్పట్లో ప్రణబ్ ముఖర్జీకి మద్దతు ఇచ్చామని తెలిపారు. ఎన్డీఏ రాష్ట్రపతి అభ్యర్థి ద్రౌపది ముర్ముకు మద్దతు ఇచ్చామని అన్నారు. రైతు చట్టాలకు, 2019లో ఆర్టికల్ 370 రద్దుకు, వన్ నేషన్ వన్ ఎలక్షన్ చట్ట ప్రతిపాదనకు వైసీపీ మద్దతు ఇచ్చామని తెలిపారు. 2013లో అవిశ్వాస తీర్మానం సమయంలోనూ మోదీ ప్రభుత్వానికి మద్దతు తెలిపామని బొత్స వెల్లడించారు. ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా రాధాకృష్ణన్ పేరు ఖరారు చేసిన అనంతరం బీజేపీకి చెందిన నాయకులు వైసీపీ నాయకులను సంప్రదించారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మద్దతు తెలపాలని కోరిన మీదట వైసీపీ సానుకూలంగా స్పందించి ఎన్డీఏకు మద్దతు ప్రకటించింది. వయోజనులకు కొత్త ఆధార్ కార్డుల జారీని నిలిపివేయాలని అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ నేతృత్వంలోని కేబినెట్ గురువారం నిర్ణయించింది. ఎస్సీ, ఎస్టీ, తేయాకు తోటల ప్రజలకు ఒక ఏడాది మినహాయింపు ఇవ్వాలని నిర్ణయించింది. చొరబాటుదారులు ఆధార్ ఎన్రోల్మెంట్ చేయించుకోవడాన్ని నిరోధించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన ప్రకటన తెలిపింది. అత్యంత అరుదైన సందర్భాల్లో మాత్రమే 18 ఏళ్ల వయసు పైబడిన వారికి ఆధార్ కార్డులను జారీ చేసే అధికారాన్ని జిల్లా కమిషనర్లకు కల్పించినట్లు పేర్కొంది. సీఎం శర్మ మాట్లాడుతూ నిరుడు బంగ్లాదేశీ చొరబాటుదారులను పట్టుకునేందుకు నిరంతరం కృషి చేశామన్నారు. ఏడుగురు చొరబాటుదారులను బుధవారం తిప్పి పంపించేశామని చెప్పారు. చొరబాటుదారులందరినీ పట్టుకోగలమని చెప్పలేమని, భారత పౌరుడిగా మారడాన్ని నిరోధించడం కోసం జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నామని వివరించారు. చాట్ జీపీటీ మాతృ సంస్థ ఓపెన్ ఏఐ భారత్లో తన కార్యకలాపాలను విస్తరించడంపై ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. ఇందులో భాగంగానే ఇటీవలే చాట్ జీపీటీ గో పేరుతో సరికొత్త చవకైన సబ్స్క్రిప్షన్ ప్లాన్ను ప్రకటించిన విషయం తెలిసిందే. కేవలం 399 రూపాయలకే ఈ ప్లాన్ను అందుబాటులోకి తెచ్చింది. భారత్లో ఓపెన్ ఏఐ టూల్స్కు మంచి డిమాండ్ దృష్ట్యా భారత వినియోగదారులకు చవకైన సబ్స్క్రిప్షన్ ప్లాన్ను తెచ్చింది. ఇప్పుడు మరో కీలక నిర్ణయం తీసుకుంది. భారత్లో తన తొలి ఆఫీసును ఓపెన్ చేసేందుకు సిద్ధమైనట్లుగా తెలిసింది. ఈ ఏడాది చివరికల్లా దేశ రాజధాని న్యూఢిల్లీలో కార్యాలయాన్ని ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. భారత్లో చాట్ జీపీటీ వినియోగం గణనీయంగా పెరగడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు సదరు వర్గాలు పేర్కొన్నాయి. ఇప్పటికే ఉద్యోగ నియామకాలు కూడా చేపట్టినట్లు తెలిపాయి. ఈ మేరకు కంపెనీ వర్గాలను ఉటంకిస్తూ ప్రముఖ వార్తా సంస్థ రాయిటర్స్ నివేదించింది. మరోవైపు భారత్లో ఏఐకి అద్భుతమైన అవకాశాలు ఉన్నాయని ఓపెన్ ఏఐ సీఈఓ సామ్ ఆల్ట్మన్ అన్నారు. భారత్లో తొలి ఆఫీసును ప్రారంభించి స్థానిక టీంను ఏర్పాటు చేయడం, ఆ మిషన్కు కట్టుబడి భారత్లో కృత్రిమ మేధను మరింత అదుపులోకి తెస్తామన్న నిబద్ధతకు ఇది తొలి మెట్టు అని ఆయన పేర్కొన్నారు. ఈ మేరకు ఓ ప్రకటన విడుదల చేశారు. వీధి కుక్కల అంశంలో సుప్రీంకోర్టు తన గత తీర్పును సవరించింది. వీధి కుక్కలను స్టెరిలైజ్ చేసి వాటిని రిలీజ్ చేయాలని ఇవాళ అత్యున్నత న్యాయస్థానం తన తాజా తీర్పులో ఆదేశించింది. ఢిల్లీలో ఎక్కడి నుంచి తీసుకువెళ్లిన కుక్కలను స్టెరిలైజ్ చేసిన తర్వాత వాటిని అక్కడే వదిలివేయాలని కోర్టు తన ఆదేశాల్లో పేర్కొంది. వీధి కుక్కలను షెల్టర్లలో వేయడం వలన ఆ షెల్టర్లు కిక్కిరిసిపోయాయని, దాని వలన వీధి కుక్కల ఆరోగ్యం ఆందోళనకరంగా మారినట్లు కోర్టు వెల్లడించింది. వ్యాక్సినేషన్ తర్వాత కుక్కలను రిలీజ్ చేయాలని సుప్రీంకోర్టు తన ఆదేశాల్లో స్పష్టం చేసింది. యానిమల్ బర్త్ కంట్రోల్ రూల్స్ను కఠినంగా అమలు చేయాలని కోర్టు పేర్కొంది. అయితే దూకుడు ప్రవర్తన ఉన్న కుక్కలను, ర్యాబిస్ వ్యాధితో ఉన్న కుక్కలను పబ్లిక్ స్థలాల్లో వదలవద్దు అని కోర్టు తెలిపింది. అలాంటి కుక్కలను డాగ్ షెల్టర్లలోనే ఉంచాలని కోర్టు ఆదేశించింది. ఆగస్టు 11వ తేదీన ఇచ్చిన తీర్పులో వీధి కుక్కలను షెల్టర్ హౌస్లకు తరలించాలని కోర్టు ఆదేశించిన విషయం తెలిసిందే. జస్టిస్ విక్రమ్నాథ్, సందీప్ మెహతా, ఎన్వి అంజారియాలతో కూడిన త్రిసభ్య ధర్మాసనం తీర్పును ఇచ్చింది.
డీవార్మింగ్, వ్యాక్సినేషన్ తర్వాత వీధి కుక్కలను షెల్టర్ల నుంచి రిలీజ్ చేయాలని ధర్మాసనం తెలిపింది. అయితే బహిరంగ ప్రదేశాల్లో వీధి కుక్కలకు ఆహారాన్ని అందించడం నిషేధించాలని కోర్టు తన తీర్పులో పేర్కొంది. వీధి కుక్కలకు ఆహారం అందించేందుకు నిర్దేశిత ప్రదేశాలను ఏర్పాటు చేయాలని కోర్టు తెలిపింది. తమిళనాడు రాజధాని చెన్నైని భారీ వర్షం ముంచెత్తింది. శుక్రవారం ఉదయం ఉరుములు, మెరుపులతో కూడిన కుండపోత వర్షం కురిసింది. ఈ వర్షానికి రోడ్లన్నీ పూర్తిగా జలమయమయ్యాయి. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. మరోవైపు నేడు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ మేరకు చెన్నై, తిరువళ్లూరు, కాంచీపురం, చెంగల్పట్టు, కడలూరు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. చెన్నై ప్రాంతీయ వాతావరణ శాఖ ప్రకారం నుంగంబాక్కం, అడయారు, రాజా అన్నామలైపురం, వడపళని సహా అనేక ప్రాంతాల్లో ఉదయం 5 గంటల నుంచి ఇప్పటి వరకు దాదాపు 4 నుంచి 5 సెంటీమీటర్ల వర్షం కురిసింది. ఆగస్టు 23 వరకు తమిళనాడు, పుదుచ్చేరి, కారైకల్లోని పలు ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.